Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
కావలి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానికంగా శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తులే అవినీతి అక్రమాలకి పాల్పడుతూ వాటిని ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద విచ్చలవిడిగా కేసులు నమోదు చేస్తూ ఈరోజు సాక్షాత్తు మాజీ శాసనసభ్యులు 10 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యునిగా కావలి ప్రాంత ప్రజానీకానికి సేవ చేసినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద అక్రమ కేసు బనాయించడం జరిగింది. అంటే ఒక క్వారీకి సంబంధించి జలదంకి మండలం మానవరంలో శాసనసభ్యుడు నిర్వహిస్తున్నటువంటి క్వారీలో అక్రమ క్వారీయింగ్ జరుగుతుంది, పరిమితులకు మించి అక్కడ క్వారీయింగ్ చేశారు అని చెప్పి ఎంత మేర ఈ అవినీతి జరిగింది అని చెప్పి పరిశీలించడానికి ఒక డ్రోన్ కెమెరా ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి అవినీతిని పరిశీలించడానికి వెళ్తే అక్కడ ఎమ్మెల్యే లేడు, అక్కడ ఎవరు లేరు. దానికి సంబంధించి అక్కడ పనిచేస్తున్నటువంటి వాచ్మెన్ మా ఎమ్మెల్యేని చంపడానికి వచ్చారు అని చెప్పడం, అంటే లేని ప్రాంతంలో, ఎమ్మెల్యే లేని ప్రాంతంలో ఎమ్మెల్యేని చంపడానికి డ్రోన్ ఎగరేశారు అని చెప్పి రావడం, దాని మీద పోలీసులు ఒక అక్రమ కేసు బనాయించడం, దానిలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి పేరు చేర్చడం, తీరా హైకోర్టులో బెయిల్ వచ్చే సమయానికి ఆ బెయిల్ రాకుండా అడ్డుకోవడానికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాడ్ చేయడం, ఇవి ఈ ప్రభుత్వంలో సాధారణంగా జరిగేటువంటి పనులు. అందుకే వెళ్ళి ఒకసారి జిల్లా ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు.
దాని మీద ఏమి ఉలుకు పలుకు కనిపించలేదు. ఈరోజు కావలిలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల గురించి మనీ స్కామ్ ఏదైతే ఉందో ఆ మనీ స్కామ్కి సంబంధించి ఈరోజు దానికి సంబంధించినటువంటి నిందితులను అరెస్ట్ చేశాము అని ప్రకటించింది పోలీసులు, వదిలేశారు. ఆ బాధితులు ఎంతమంది ఉన్నారు, వీళ్ళు తీసుకున్నటువంటి డబ్బు ఎంత, ఆ డబ్బు ఏమైంది, ఆ బాధితులకు ఏ విధంగా న్యాయం చేయాలనేటువంటిది ఏమీ లేకుండా ఎవరో ఒకరిని తీసుకొచ్చి మేము అరెస్ట్ చూపించేశాం, అయిపోయింది అరెస్ట్ అని చెప్పిన మాట్లాడారు. అందుకే కలెక్టర్ గారికి చెప్పాం, అయ్యా కేవలం అరెస్టుతో మభ్య పెడుతున్నారు, ఇది అతిపెద్ద మనీ స్కాము, దాదాపు 900 కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి మనీ స్కామ్ను మొక్కుబడిగా తూతూ మంత్రంగా దాన్ని అణిచివేయాలి, తొక్కిపెట్టాలనేటువంటి లక్ష్యంతో పనిచేశారు. కాబట్టి దానిలో ఉన్నటువంటి బాధితులు ఎంతమంది ఉన్నారో ఆ బాధితులను బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు, వాళ్ళందరూ బయటకు వచ్చి చెప్పుకునేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఆ మనీ స్కామ్ వెనక ఎవరున్నారు, ఆ మనీ స్కామ్ ఎందుకు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి తొక్కిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటి దాని మీద విచారణ జరపమన్నాం. అదేవిధంగా అన్నవరానికి సంబంధించి ఏదైతే ఈరోజు వెళ్ళి జలదంకి మండలంలో ఉన్నటువంటి ఆ క్వారీ మీద ఎంతవరకు అవినీతి జరిగింది, ఎంతవరకు అనుమతులు ఉన్నాయి, ఎంత రాయల్టీ కట్టారు అనేటువంటి దాని మీద కూడా విచారణ జరిపి నివేదిక తెప్పించండి, దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి కోరడం జరిగింది. అందుకని ఇప్పటికే చెప్పాం, మేమందరం కలిసి చలో అన్నవరం వెళ్ళాలనేటువంటి ఆలోచన చేసి దానిలో భాగంగా ఆ రోజు కావలికి వెళ్ళి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన తర్వాత కుటుంబ సభ్యులను పరామర్శించాలని నేను, నాతో పాటు శాసనమండలి సభ్యులుగా ఉన్నటువంటి సోదరులు చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి సంజీవయ్య గారు, మాజీ కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులుగా ఉన్నటువంటి nellore రూరల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయన్న అందరం కలిసి వెళ్ళాలి అని చెప్పిన అనుకుంటే కావలికి వెళ్ళేదానికే బ్రేకులు వేశారు. ఆ ఎమ్మెల్యే ఏమో తొడగొడతాడు, మీసం తిప్పుతాడు, నేను నిప్పు అంటాడు, ఉప్పు అంటాడు, రకరకాలైనటువంటి మాటలు మాట్లాడతాడు. సరే, మేము ఆయనలో తొడదట్టి పోవాలనేటువంటి వాళ్ళని కాదు, వాళ్ళని లెక్కలో కూడా వేసుకునేటువంటి పరిస్థితి ఉండదు మాకు. కాబట్టి వాళ్ళు ఆ కావలికి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలను పరిశీలిద్దామంటే మీరు ఎక్కడక్కడికి వస్తారో అని చెప్పి తొడదట్టిన ఆయన పక్కకు పోయాడు, పోలీసులు ముందుకొచ్చి మమ్మల్ని పోనీయకుండా అడ్డుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా మీరు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని రకాల మాట్లాడినా, ఎన్ని కారు కూతలు కూసినా మేము మీ అవినీతిని బట్టబయలు చేయాల్సిందే, మనీ స్కామ్ విషయం బయటకు రావాల్సిందే. దానితో పాటు ఈరోజు ఉన్నటువంటి ఇల్లీగల్ క్వారీయింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి దాంట్లో కలెక్టర్ గారికి ఇచ్చాం, వేచి చూస్తాం. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు, దాని మీద విచారణ చేయిస్తానన్నాడు. కలెక్టర్ గారి మీద, వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది. కాబట్టి చూసిన తర్వాత మేము ఒకవేళ దాని మీద కానీ చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా చలో అన్నవరానికి ఏదైతే పిలుపునిచ్చామో ఆ పిలుపు ప్రకారం అందరం కలిసి ఒకరోజు నిర్ణయించుకుని జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం చలో అన్నవరానికి పోతాం. దానికి సంబంధించి ఎస్పీ గారికి ముందుగానే చెప్తున్నాం, మీరు పోలీసులను పంపించో, మరొకరిని పంపించో, మరొకరిని పంపించో దాని శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి విధంగా దయచేసి ప్రయత్నించకండి. అవినీతి ఎక్కడ జరుగుతున్నా దాన్ని అంతమొందించడానికి అనుమతి ఇవ్వండి, వెళ్ళనివ్వండి, చూడనివ్వండి. ఎందుకంటే ప్రజలకు కూడా వాస్తవాలు తెలియనివ్వండి. కాబట్టి దానికోసం అందరం కూడా నిర్ణయించుకుని స్థానికంగా ఉండేటువంటి ఈరోజు అనేక మంది అక్కడ కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి రావడం జరిగింది. వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మేము కూడా వెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. మీరు దీనిలో ఖచ్చితంగా విచారణ జరగాల్సిందే, దోషులు బయటపడాల్సిందే. నేను శాసనసభ్యుడిగా ఉన్నాను కాబట్టి నేను ఏది చెప్తే అది చెల్లుబాటు అవుతుంది అన్నట్టుగా ప్రవర్తించడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లాలో ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడులు చేసినా వాటిని అడ్డుకోవడంతో పాటు అవినీతి అక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి వాటిని అరికట్టే దానిలో తప్పనిసరిగా కూటమి పాలన వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్నాడు. ఎక్కడ ఓ మాట చెప్పాడు, ఏమన్నాడు? నన్ను ఇప్పుడు చంద్రబాబును చూడరు, పాత 95 సిబిఎన్ చూస్తారన్నారు. అక్కడే భయం వేస్తుంది. 95 సిబిఎన్ అంటే వెన్నుపోటుతో వచ్చినటువంటి సిబిఎన్ కాబట్టి వెన్నుపోటు పొడిచి అక్రమంగా వచ్చినటువంటి ఆ వ్యక్తిని అక్రమార్కుని చూస్తారు మీరు అని చెప్పి చంద్రబాబు నాయుడు పదే పదే మాట్లాడటంలోనే ఓహో అక్రమాలకు తెరదీసేటువంటి సిబిఎన్ ప్రారంభమయ్యాడు, సిబిఎన్ పాలన ప్రారంభమైందని చెప్పి చెప్పనే చంద్రబాబు నాయుడు నోటుకుండానే చెప్తున్నాడు. కాబట్టి అటువంటి సిబిఎన్ కాకుండా అనుభవం ఉన్నటువంటి సిబిఎన్ అని చెప్పి ఓట్లు వేశారు. అనుభవం గడించినటువంటి వాడిగా, సరే అనుభవం దేంట్లో గడించామంటే ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చి ఎగ్గొట్టడంలో అనుభవం గడించాము తప్ప చెప్పిన మాట నిలబెట్టుకోవడంలో నీకు ఏ రోజు అనుభవం లేదు. కాబట్టి ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితి లేదు. డైవర్షన్ పాలిటిక్స్ కోసం రకరకాలైనటువంటి వేషాలు, రకరకాలైనటువంటి రంగులు మారుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వంలో పెద్దలు కానీ గ్రహించాల్సింది, మీ ప్రభుత్వంలో మీ ప్రజాప్రతినిధులు విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడుతున్నారు. ఇది నగ్న సత్యం. దీన్ని మీరు నివారించకపోతే ప్రజలే ఈరోజు మూకుమ్మడిగా వచ్చి వాటిని నివారించుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది, అరికట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది, అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు పాపం కావలి శాసనసభ్యుడు అక్రమ సంపాదనను అడ్డుకుంటున్నారని దాన్ని తట్టుకోలేక ఓర్చుకోలేక ఎక్కడెక్కడో విపరీతమైనటువంటి మాటలు మాట్లాడడం, ఆ ఫ్రస్ట్రేషన్ అంటే నా ఆదాయానికి గండి పడుతుంది అనేటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఆయన మాట్లాడేటువంటి మాటలు కానీ ఆయన వ్యవహరించేటువంటి తీరు కానీ వాటిని ఎవ్వరూ లెక్క చేయరు. తప్పనిసరిగా ఈరోజు ఆ నియోజకవర్గంలో అక్రమ కేసులు పెట్టేటువంటి వాటిని అడ్డుకుంటాం. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి అవినీతి కూడా అడ్డుకట్ట వేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.